నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 3 రోజుల పర్యటన కోసం కడప జిల్లా పులివెందుల తన సొంత నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఓడిపోయిన తర్వాత గతంలో చాలా సందర్భాల్లో పులివెందులకు వెళ్ళారు. 2-3 రోజులు పులివెందుల్లో ఉన్నారు. పులివెందుల్లో ప్రజానీకంతో, వాళ్ళ కాన్స్టిట్యున్సీ కార్యకర్తలతో, ప్రజలతో మమేకం అవటం, వారి యొక్క ఫిర్యాదులు తీసుకోవటం, మాట్లాడటం ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ఇవాళ, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల వెళ్ళినప్పుడు ఈరోజు మార్నింగు హెలికాప్టర్లో వెళ్ళారు. మరి అక్కడ హెలికాప్టర్ దగ్గర నుండి మరి పులివెందుల నియోజకవర్గంలో చాలా భారీ ఎత్తున గతంలో కంటే ఈసారి జనం వేలాదిగా తరలి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి జేజేలు పలకటం, మరి ఆయన కోసం సెకండ్ అవడానికి జనం బారులు తీరటం, భారీగా తరలిరావటం. అంటే ఎన్నికలు ముగిసి దాదాపుగా 2 సంవత్సరాలు కావస్తున్న నేపథ్యంలో ప్రజల్లో, ముఖ్యంగా పార్టీ క్యాడర్లో వైఎస్ఆర్సీపీ పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఒక విధమైన ఆసక్తి పెరిగిందనుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ జిల్లాలకు వెళ్ళినా కూడా, లేదంటే ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్ళినా కూడా వేల సంఖ్యలో క్యాడర్ తరలి వస్తున్నారు. పక్క రాష్ట్రాలకు వెళ్ళినా అదే పరిస్థితి. సొంత రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి జనం నీరాజనాలు పలుకుతున్నారు. రోడ్డు పొడవునా, కిలోమీటర్ల పొడవునా జనం కేరింతలు కొడుతూ ఆ కాన్వాయానికే వెంటాడుతున్నారు. ఇప్పుడు ఇవాళ అదే పరిస్థితి పులివెందులో కూడా తన సొంత నియోజకవర్గం, తన సొంత అడ్డా, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుండి కొన్ని సంవత్సరాలుగా పులివెందుల వైఎస్ఆర్ కుటుంబానికి సొంత నియోజకవర్గం. మరి ఆ సొంత నియోజకవర్గానికి ఈవేళ 3 రోజుల పాటు పర్యటనకి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం జనం పడిగాపులే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం సెకండ్ ఇవ్వడానికి ఎగబడుతూ జనం మీదకి వెళ్ళి కాన్వాయ్ మీదకి వెళ్ళే పరిస్థితి, ఆ జనం మధ్యలో ఉక్కిరి బిక్కిరి అయ్యే పరిస్థితి అయితే పులివెందులో కనిపిస్తుంది. ఇవాళ రేపు 3 రోజుల పాటు కాన్స్టిట్యున్సీలో ఉంటారు. ఆ కాన్స్టిట్యున్సీలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టబోతున్నారు. అదేవిధంగా పార్టీ పెద్దలతో మాట్లాడతారు, పార్టీ కార్యకర్తలతో మాట్లాడతారు. మరి పార్టీకి సంబంధించి అనుసరించాల్సిన విధానం పైన ముఖ్యంగా కడప జిల్లాలో కీలకమైన నియోజకవర్గాలు జమ్ములమడుగు, రాజంపేట, ఇట్లా కీలకమైన నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. మరి జమ్ములమడుగు లాంటి నియోజకవర్గంలో మరి గత 24 ఎన్నికల్లో బీజేపీ గెలిచింది. ఆదినారాయణ రెడ్డి గతంలో వైఎస్ఆర్సీపీ కుటుంబానికి చాలా అత్యంత ఆప్తుడు. రాజకీయ పరిణామాల నేపథ్యంలో 24 ఎన్నికల్లో టీడీపీ నుండి అటు బీజేపీకి వెళ్ళారు, టికెట్ తెచ్చుకున్నారు, గెలిచారు అక్కడ.
Jammalamadugu YSRCP ఇన్ఛార్జిగా నియమించాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనగా కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈసారి ఆదినారాయణ రెడ్డిని ఓడించాలి 29 ఎన్నికలు అనేది వారి ప్రణాళిక. ఆ దిశగానే కడప జిల్లా రాజకీయాలు, పులివెందుల సొంత నియోజకవర్గంలో 3 రోజుల పాటు ఆ నియోజకవర్గ డెవలప్మెంట్ సంబంధించి కానీ, జరిగే కార్యక్రమాలు కానీ, ప్రజలతో మమేకమైన తీరు కానీ అవన్నీ కూడా 3 రోజుల పాటు వాళ్ళ దగ్గరుండి అన్ని రకాలుగా వాళ్ళతో మాట్లాడి జిల్లా రాజకీయాలను కూడా మాట్లాడతారు. అదేవిధంగా రాయలసీమ జిల్లాలో ఏ ఏ జిల్లాలో రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ ఏ విధంగా ఉంది, వాటన్నిటిపై కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ రేపు 3 రోజుల పాటు కడప జిల్లాలో ఉండబోతున్నారు. కాబట్టి ఆ కడప జిల్లాలో అనేక రకాలుగా పార్టీ స్ట్రెంథన్ చేసేలా దిశానిర్దేశం చేయనున్నట్టు కూడా తెలుస్తుంది. ఏదేమైనా పులివెందుల గడ్డ మరి జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా అనేది మరొకసారి నిరూపించుకుంటూ ప్రజలు వేల సంఖ్యలో తరలి వచ్చి ఘనస్వాగతం పలుకుతున్న తీరు చూస్తే అది ఎప్పటికైనా పులివెందుల వైఎస్ఆర్ కుటుంబానికి అడ్డా, జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల గడ్డ జగన్మోహన్ రెడ్డి గారి అడ్డాగానే ఉంటుందనేది ఆ ప్రజానీకం భావిస్తున్న తరుణంలో మరి వాళ్ళ ఆయన పర్యటన చూస్తే జనం కేరింతలు కొడుతూ ఎక్కడికక్కడే కాన్వాయ్లో పరుగులు తీస్తున్న పరిస్థితి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఆదరణ చెక్కు చెదరలేదనేది మరి పులివెందుల వాళ్ళ జనాలను బట్టి చూస్తే అర్థమవుతుంది. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, SD, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.